ఈ మూడు విషయాలు మనం అర్థం చేసుకోవాలి. ఇప్పుడు నాలుగో విషయం ప్రియులారా, కీర్తన గ్రంథము 119, 118, క్షమించండి, 118 18వ వచనం.
యెహోవా నన్ను కఠినముగా శిక్షించెను గాని,
యెహోవా నన్ను కఠినముగా శిక్షించెను గాని
ఆయన నన్ను మరణమునకు అప్పగింపలేదు.
ఆయన నన్ను మరణమునకు అప్పగింపలేదు. కొన్నిసార్లు దేవుడు మళ్ళీ కఠినముగా శిక్షిస్తాడు. చెప్పిన మాట వినలేదు అనుకోండి, ఏం చేస్తాడు దేవుడు? శిక్ష వేస్తాడు. ఎలా శిక్ష అంటే మరణం వరకు వెళ్తాం. ఎక్కడి వరకు వెళ్తాం? మరణము దాకా వెళ్తాం. అర్థమైందా? కానీ దేవుడు నిన్నేం చేయడు, మరణానికి అప్పచెప్పడు. ఉదాహరణకి ఒక యోబు గ్రంథం దీనికి ముందు కూడా చదువుకున్నాం, మరొకసారి చదువుకున్నాం. యోబు గ్రంథం 33వ అధ్యాయము, యోబు గ్రంథం 33వ అధ్యాయము 16 నుంచి చదువుదాం. యోబు గ్రంథము 33వ అధ్యాయము 16 నుంచి చదువుకుందాం. నరులు గర్విష్ఠులు కాకుండా చేయనట్లు, తాము తలచిన కార్యములు వారు మానుకొన చేయనట్లు, గోతికి పోకుండా వారిని కాపాడునట్లు, కత్తి వలన నశింపకుండా వారి ప్రాణము తప్పించినట్లు ఆయన వారి చెవులను తెరవచేయును, వారికి ఉపదేశం సిద్ధపరచును. వ్యాధి చేత మంచం ఎక్కుట వలన, ఒకరి ఎముకల్లో ఎడతెగని నొప్పులు కలుగుట వలనను వారు శిక్ష నొందును. ఇక్కడ చూడగానే ఇక్కడ రాయబడిన మాట, ఎందుకు దేవుడు మరణ స్థితికి తీసుకెళ్తాడు, అంటే ఎందుకు మరణమవునంతగా దేవుడు కఠిన శిక్ష వేస్తాడు ఒక వ్యక్తికి అని చూసినట్లయితే, మానవుడు ఏమవుతున్నాడు? గర్విష్ఠ అవుతున్నాడట. కొన్నిసార్లు మనం అనుకూలం జరుగుతుంది అనుకోండి, మన అనుకూలం జరుగుతుంది, మనం ప్రార్థన దేవుడు ఆలకిస్తున్నాడు, అన్ని మంచిగా ఉంది, అన్ని రకాలుగా ఏం కాదు బాగున్నాం అనుకోండి, మనకి ఎక్కలేని గర్వం వచ్చేస్తుంది. మరి నా అంత భక్తిపరుడు ఎవడు లేడండి, నేను ఏమనుకుంటున్నావు? అలాగే ఇతరులను చూసి ఏమంటారు తెలుసా? వాడు భక్తి లేదు, వాడు ప్రార్థన చేయట్లేదు. అర్థమైందండి? నేను చూడు ఎంత మంచిగా ప్రార్థన చేసుకుంటున్నా, రోజు పొద్దున సాయంత్రం ప్రతి మీటింగ్ ఎట్లా అవుతున్నా. మనకు కొన్నిసార్లు గర్వం వచ్చి తెలియకుండా నేను ఏమనుకుంటా తెలుసా, బా నేను ఎంత భక్తుని తెలుసా, ఎంతో రోజు బైబిల్ చదువుతున్నాను, రోజు వాక్యం చదువుతున్నాను, రోజు ప్రార్థన చేస్తున్నాను, ప్రతి మీటింగ్ ఎట్లా అవుతున్నాను, ఓ నాంత భక్తిపడి ఎవడు లేడు, ఓ చూడు వాడు చూడు భక్తి లేదు, ప్రార్థన చేయట్లేదు, అది లేదు ఇది లేదని ఏం చేస్తాం? ప్రియులారా, మన మట్టుకు మనం ఎంతో భక్తి పరులము, గర్విష్ట లేక ఏం చేస్తాం? ఇతరులు మన నోటి నుంచి కూడా ఏమంటే వస్తుంది?
ప్రియులారా, వాళ్ళని తక్కువ చేసి మాట్లాడేటువంటి మాటలు వస్తుంటారు. ఇదే మనలో ఉన్న గర్వం. అర్థమైందండి? తెలియకి గర్వం వచ్చేస్తుంది. అదే కాకుండా ఒక పని మనం చేసే పనిని దేవుడు పాస్ చేశాడు అనుకోండి, ఏం చేస్తాం ఇక? ఓ ఇది దేవుడి మార్గం ఇదే అనుకోని ఇక వెళ్ళిపోతా ఉంటాం. ఆగనే ఆగం, ఇంకా ఆగమని ఆగం. అది ఇక్కడ రాయబడింది కదండి, నరులు గర్విష్ఠులు కాకున్నట్లు తాము తలచిన కార్యం వారు మానుకొన చేయనట్లు. మానుకోమన మానుకోరు, దైవ సేవకులు చెప్పినా కూడా మానుకోరు. అది వాక్య బహుశా నువ్వు భక్తి విషయంలో అయినా కూడా, సేవ విషయంలో కూడా మరి ఆగరా బాబు అంటే ఆగడు, నశించిపోతుంది. అది ఇదను పరుగెడతా ఉంటారు అన్నమాట, పరిగెడతా ఉంటారు. నువ్వు సేవ చేయడం రాగానే సేవ చేస్తున్నారు అనుకో, సేవ చేస్తూ సేవ చేస్తూ సేవ చేస్తూ ఉంటారు. అయ్యా బైబిల్ స్టడీ వాక్యం నేర్చుకుందాం, ప్రార్థన, ఆత్మ నశించిపోతున్నాయి, అక్కడికి వెళ్ళాలి ఇక్కడికి వెళ్ళాలి, ఓ పరిగెత్తడం ప్రారంభిస్తారు. కానీ దేవుని సన్నిధిలో వాక్యం ఉండటం కానీ బైబిల్ స్టడీ చేయడం కానీ వదిలేస్తారు. ఇక ప్రార్థన జీవితం మానేస్తారు. ఆత్మరక్షణ, ఆత్మరక్షణ, ఆత్మరక్షణ. ఇలా కొంతమంది వెళ్ళిపోతుంటారు, సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ లాగా బ్రేక్ లేని బండి లాగా అయిపోతుంది లాస్ట్కి. ఆగమని ఆగరు, చెప్పినా వినరు. ప్రియమైన బిడ్డ, అయితే అదే అనమాట. తర్వాత అంటే గోతికి పోకుండా వారిని కాపాడినట్లు. వీడికి తెలియదు గోతికి వెళ్ళిపోతాడని, దీని ముందు ఆపద ఉందని తెలియదు, బ్రేక్ లేని బండి, ఆగమని ఆగం. మరీ ఎక్కువ భక్తి వచ్చేస్తుంది. కొంతమంది భక్తిలో కూడా ఎక్కువ అయిపోతుంది. ఎంత తెలుసా, ఉపవాసం ఉంటారంటే ఉపవాసం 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 ఉపవాసం, మీకు ఉపవాస ప్రార్థనే. అరే ఎక్కువ ఉపవాసం చేయకరా బాబు, ఎంత చెప్పినా ఒప్పుకోరు, ఉపవాస ప్రార్థనలు చేస్తారు. అదే ఉపవాసాలే ఉండిపోతారు. చివరికి ఈ భక్తిగా సీడ్ ఎక్కడికి పోతుందో తెలియదు. ఇవన్నీ కూడా మేము కన్నారా చూసాం, నశించిపోయినటువంటి వ్యక్తులను చూసాం ప్రేమ. కాబట్టి ఈ విషయాన్ని మనం బాగా అర్థం చేసుకోవాలి. ఇలా ఎంత చెప్పినా వినకపోతే చెప్తున్నాడు, ఇలా స్థితికి వెళ్ళిపోతారు అన్నమాట. తర్వాత అందుకని ప్రియులారా, కత్తివారు నశింపకుండా వారి ప్రాణం తప్పించినట్లు ఆయన వారి చెవులను తెరవచేయును. ఇక వాళ్ళ చెవులు తెరవచేయాలంటే ఎట్లా తెలుసా? చెవులు తెరవడం అంటే చెవులు మూసుకుపోతాయి, ఇక చెప్పిన మాట వినరు. పెద్దలు చెప్పిన మాట వినరు, దైవ సేవకులు చెప్పిన మాట వినరు. అర్థమైందా? భక్తి మరీ ఎక్కువైపోతుంది. ఒక యవనస్తుడు ఇలాగే అన్న, సహోదరుడా నువ్వు అక్కడికి వెళ్ళడానికి వీల్లేదు, నువ్వు వెళ్ళి 2 రోజులు 3 రోజులు పలానా స్థలానికి వెళ్ళి ఉండకూడదు, నువ్వు ఆదివారం పోయి ఆదివారం రావాలంటే ఓ ఏడటం ప్రారంభించాడు. ఏమని తెలుసా? ఆత్మలు నశించిపోతున్నాయి, కన్నీరు కార్చేస్తున్నాడు. అది చూసి నాతో పాటు ఉన్నటువంటి పరిశుద్ధులు కూడా ఏమన్నారంటే, వాడు అంత భారంతో ఉన్నాడండి, ఎందుకు ఆయన్ని ఆపాలి, వెళ్ళమన్నారు. వద్దురా బాబు అన్నాం. ఆ భారం ఎటు పోయిందో, ఆ కథ ఎటు పోయిందో, ఇప్పుడు అడ్రస్ లేదు. ఎందుకు ప్రియులారా? అప్పుడప్పుడు బ్రేక్ పడాలి. బ్రేక్ లేని పనులాగా ఓ వెళ్ళిపోతారు, ఆత్మలు రక్షించిపోతున్నాయంట. వాళ్ళు రక్షించిపోయి ఈయన నాశనం అయిపోయాడు. కాబట్టి దైవజనులు పెద్దవాళ్ళు చెప్పినప్పుడు వినాలి. కాబట్టి కొంతమంది ఉంటారు అలా వెళ్ళిపోతుంటారు. కానీ దేవుని కృప ఎవరి పట్ల ఉందో అలాంటి వారిని దేవుడు ఏం చేస్తాడు తెలుసా ప్రియమైన బిడ్డలారా? ఏం చేస్తాడు దేవుడు? వ్యాధి చేత మంచం ఎక్కిస్తాడు. వాడి ఇక చెవులు తెరవజేయాలంటే కళ్ళు తెరవజేయాలి, ఏం చేయాలి? మంచం పట్టించాలి. ఎందుకంటే ఈ బండి బ్రేకులు ఆగదు కాబట్టి ఏం చేయాలి? 4 టైర్లు పంచర్ చేయాలి, అప్పుడు కానీ ఈ బండి ఆగదు. అలాగే దేవుడు ఏం చేస్తాడు ప్రియులారా? రోగం తెప్పిస్తాడు, శిక్ష వేస్తాడు దేవుడు. దేవుడు తెలుసు ఇతన్ని ఏ రీతిగా శిక్షిస్తే అర్థమైందా వీడు కాపాడబడతాడు. అర్థమైందా? ఎప్పుడు ఎలా అవుతుంది ఈ బండి బాగుపడుతుంది అని దేవుడు తెలుసు. ఏం చేస్తాడంట? మంచం వ్యాధి పంపిస్తాడంట. మంచం పట్టించి ఒక ఎముకలు ఏం చేస్తాడు? ఒకని ఎముకలు ఎడతెగ నొప్పి, ఎముకల్లో నొప్పి, రకరకాల రోగం, బాధ పని తీసుకొస్తాడు దేవుడు. మంచం ఎక్కుతాడు, ఇక మంచం మీద పడుకోబెడతాడు దేవుడు. అంత భయంకరమైన వ్యాధిని దేవుడు తీసుకొస్తాడు. అర్థమైందండి? చివరికి వాడు సమాధికి సమీపించను. ఇక లాస్ట్కి ఏమనుకుంటాడు తెలుసా? చచ్చిపోయే స్థితికి వస్తాడు అనమాట. ఇక నేను బతకను, చనిపోతాను అనే కాడికి ఆశలన్నీ పోతుంది. అర్థమైందా? బలం పోతుంది, అంతా పోతుంది. అప్పుడేప్పుడు ప్రభా నీ కృప ప్రభా అని ప్రియులారా ప్రభు వైపు చెప్తాడు. అర్థమైందండి? అప్పుడు ఏది సరి అయిందో ఏది సరి కాదో అప్పుడు ఆ వ్యక్తికి అర్థమయ్యేటట్టుగా చేస్తాడు. దైవ సేవకులు పంపిస్తాడు. వాళ్ళు బోధ, అప్పుడు బోధను అప్పుడు వింటాడు, దేవుని బోధ. అప్పుడు దేవుని మార్గం అర్థమవుతుంది. కానీ దానికి కూడా అర్థం కాదు. ఎంత చెప్పినా అబ్బా వాళ్ళు నశించిపోతారు, వీళ్ళు నశించిపోతారు, అక్కడికి వెళ్ళాలి, ఇక్కడికి వెళ్ళాలి, ఇప్పుడు ఎక్కడికి వెళ్తారైనా?
ఇప్పుడు నీవే నడవలేవు. ఇప్పుడు ఆత్మలను ఎవరు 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 కాపాడతారు? నువ్వు లేకుండా నడవదనుకున్నావు కదా అని దేవుడు అతను బోధిస్తాడు, గ్రహింప చేస్తాడు. అప్పుడు పూర్ణ విధేయుడు అవుతాడు. అప్పుడు కన్నీరు కారుస్తాడు. ప్రభా నన్ను క్షమించు ప్రభాని పశ్చాత్తాపడతాడు. వారి సమయంలో ఆయన దైవజనులు పంపించి ప్రార్థన చేసి అప్పుడు అతను దేవుడు తిరిగి స్వస్థత ఇచ్చి తిరిగి నిలబెడతాడు, తిరిగి నిలబెడతాడు. అప్పుడు అసలు మార్గం, దేవుని మార్గం అనేది అర్థమవుతుంది. చాలా మందికి దేవుని మార్గం తెలియక, దేవుని ఉపదేశం తెలియక పరిగెత్తి వెళ్ళిపోతారు. వాడు నశించిపోతాడు, వీడు నశించిపోతాడు, నేను లేకపోతే వాడు నాశనం అయిపోతాడు అనుకుంటారు చాలా మంది. విన్నారండి? నశించిపోయే వారిని ఎవరు బాగు చేయలేరు, దేవుని కృప ఉంటే తప్ప. అర్థమైందండి? దేవుని కృప ఉంటే తప్ప ప్రియులారా ఎవరిని మనం బాగు చేయలేము. అర్థమైందా? నేను చాలాసార్లు గ్రహించాను, కరెక్ట్ సమయానికి దేవుడు ఎక్కడికి తీసుకెళ్ళాలి, ఎవరైనా తీసుకెళ్తుంటాడు. కాబట్టి ఈ విషయాన్ని బాగా అర్థం చేసుకోవాలి. ఆ రకంగా దేవుడు ఏం చేస్తాడు? ఒక వ్యక్తిని ఏం చేస్తాడు? సరి చేస్తాడు, శిక్షిస్తాడు. అర్థమవుతుందండి? శిక్షించి ఏం చేస్తాడు? తిరిగి. అందుకే దేవుని వాక్యం చెప్తుంది, గాయపరచువాడు ఆయనే, స్వస్థపరచువాడు ఆయనే. ఎన్నోసార్లు నేను శిక్ష, ఎన్నోసార్లు నాకు కూడా అనారోగ్యం వచ్చింది, మంచం పట్టే దినాలు ఉన్నాయి. ద్వారా తిరిగి దేవుడు ఏం చేశాడు? స్వస్థపరిచాడు. నడిపిస్తున్న ఆ రీతిగా కొన్ని శిక్ష కొరకు వస్తుంది, కొన్నిసార్లు ఏం చేస్తుంది? పరీక్ష కొరకు వస్తుంది. ఆ విషయం కూడా యూట్యూబ్లో ప్రీమియర్ అవుతుంది రోజు మంగళవారం రోజు. కాబట్టి ఆ వాక్యం వింటే మీకు అర్థమవుతుంది మనకి శ్రమలు ఎందుకు వస్తాయనే అంశం మీద. ప్రియమైన పిల్లలారా, కాబట్టి ఈ విషయాన్ని అర్థం చేసుకోవాలి. కాబట్టి దేవుడు ఏం చేయగలడు? కఠినంగా శిక్షిస్తాడు కానీ మరణానికి అప్పచెప్పడు. అలాగే నాలుగు విషయం ఏంటిది? దేవుడు శిక్షిస్తాడు కానీ మరణానికి ఏం చేయడు? అప్పగించేవాడు కాదు అన్న విషయాన్ని మనం బాగా అర్థం చేసుకోవాలి.